Praise the Lord. ఆశ్చర్యకరుడును మహోన్నతుడునైన యేసుక్రీస్తు ప్రభువారి పరిశుద్ధమైన నామమునకు స్తోత్రము కలుగునుగాక. ఆమేన్. ప్రభువునందు ప్రియులారా, ఈ దినము ఏప్రిల్ మూడు గురువారపు ఉదయకాలము వేళ దేవుని వాక్యము వింటున్న మీ అందరికీ దైవజనునిగా నా హృదయపూర్వకమైన శుభములు. దేవుని యొక్క సన్నిధి, ఆయన కృపా వాత్సల్యత నిత్యము మీకు తోడుగా ఉండి మిమ్ములను సంరక్షించునుగాక. ఆమేన్. ప్రియులారా, ప్రతి ఉదయకాలము వేళ దేవుని వాక్యముతో మన జీవితాన్ని ప్రారంభించుకొని దానిని కొనసాగిస్తూ మన కార్యక్రమములన్నీ కూడా ప్రార్థనపూర్వకముగా చేసుకుంటూ దేవుని సన్నిధిలో ఎదగడానికి ప్రభువు మనకిచ్చిన ఈ భాగ్యం ఎంత గొప్పదో. ఆయన మాటలు మనకు జీవాన్ని కలిగిస్తాయి. ఆయన మాటలు మనకు నెమ్మదిని పుట్టిస్తాయి. మన జీవితములో రోజు ఎన్నో పోరాటాలు, బ్రతుకు పోరాటం, ఆత్మీయ పోరాటం. ఈ పోరాటాల మధ్యన సమాధానము లేక, నెమ్మది లేక అనేక మంది కృంగిపోయారు, అలసిపోయారు, ప్రాణాలు కూడా తీసుకున్నారు. దేవుని పిల్లలుగా ప్రతి సమస్యకు ఒక పరిష్కారాన్ని ప్రభువు ఏర్పరిచి ఉంచుతాడు. ఓర్పు, సహనం, నిరీక్షణ ఇవి మనకున్నటువంటి మార్గాలు. ఆ మార్గాలలో అన్వేషిస్తే తప్పనిసరిగా ఫలాన్ని మనము పొందుకుంటాం. అట్టి గొప్ప కృప ప్రభువు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్. రండి, దేవుని వాక్యాన్ని చదువుకుని విందాం. కీర్తన గ్రంథము నలభై ఐదవ కీర్తన ఐదవ చరణం. నీ బాణములు వాడిగలవి, ప్రజలు నీ చేత కూలుదురు. నీ బాణములు రాజు శత్రువుల గుండెలో చొచ్చును. ప్రార్థన. సకల ఆశీర్వాదములకు కారకుడవైన మా పరమ తండ్రి, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ఈ దినమున మీ లేఖనము చదవబడి ఉన్నది. వాక్యములో నుండి నాతో మాతో మాట్లాడండి, మమ్ములను బలపరచండి. వాక్యము వింటున్న ప్రతి బిడ్డను దీవించండి. వారి కుటుంబాలకు క్షేమాన్ని కలిగించి ఆశీర్వదించండి. ఇరుకులు, ఇబ్బందులు, సమస్యలు, కీడుల మధ్య బిడ్డలు నలిగిపోతున్నారు.
అపవాది ఎంతోమంది జీవితాలను అతలం కుతలం చేస్తున్నాడు. వాడి భార్య నుండి, వాడి చెర నుండి నీ ప్రజలను విడిపించి నెమ్మది కలిగించి కృపచూపుమని యేసునామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియులారా, మనము చదువుకున్న లేఖనములో నీ బాణములు వాడిగలవి, ప్రజలు నీ చేత కూలుదురు, నీ బాణములు రాజు శత్రువుల గుండెలో చొచ్చును అని లేఖనం బోధిస్తుంది. దేవునిని గూర్చి ఈ మాటలు కీర్తనాకారుడు మాట్లాడుతున్నాడు. అయితే దేవునికి బాణాలు ఉంటాయా? దేవుడు ఆయుధములను కలిగినవాడా? బాణములు, గదలు, చక్రాలు లేక ఈటెలు ఇవన్నీ ఆయనకు ఉన్నాయా? దేవుని వాక్యాన్ని మనము పరిశీలన చేస్తే దేవుడు ఆత్మస్వరూపుడు గనుక ఇవేమీ కూడా ఆయనకు అక్కరలేదు. బాణములు అనేవి భౌతికమైన ఆయుధాలు, యుద్ధాయుధాలు. ఆయన ఆత్మస్వరూపి అయిన దేవుడు. ఆయన యుద్ధము ఆత్మ సంబంధమైనదే. ఆయన సైన్యములకు అధిపతియగు యెహోవా అని ఆయనకు పేరు. దేవుని పిల్లలుగా ఇక్కడ బాణములు అని వాడబడిన ఈ మాట అలంకార భాష. బాణములు అనేవి దేవుని మాటలు. దేవుని మాటల చేత ఆయనకు శత్రువులుగా ఉన్న ప్రజలు కూలిపోతున్నారని, శత్రువుల గుండెలలో దేవుని యొక్క వాక్కు బయలుదేరి గుచ్చుకుంటుందని దాని అర్థం. నిజమే, దేవుని యొక్క మాట రెండంచుల వాడి అయిన ఖడ్గమని హెబ్రీ పత్రిక నాల్గవ అధ్యాయము పన్నెండవ వచనం సెలవిస్తుంది. ఆయన వాక్యం రెండంచుల వాడి అయిన ఖడ్గం. అది ప్రాణాత్మలలోనికి దూరుచు కీళ్లను విభజిస్తూ అది మూలుగులలో కూడా పనిచేస్తుంది. ఈ రోజున అనేక మందిలో దేవుని వాక్యం గుచ్చుకుని అనేక మంది మారు మనసు పొందుతున్నారు. ఒక రోజున అపోస్తులుడైన పేతురుగారు ప్రప్రథముగా పెంతుకోస్తు దినమున పరిశుద్ధాత్మ చేత నింపబడిన వాడై ఆయన లేచి వాక్యాన్ని బోధిస్తున్నప్పుడు అనేక మంది వాక్యాన్ని విన్నారు. తండోపతండాలుగా పట్టణమంతా కదలి యెరూషలేము మేడగదికి వచ్చారు. అయితే అక్కడ పరిస్థితులను చూచినప్పుడు ఆయన వర్తమానాన్నిస్తూ ఉండగా ప్రజలు ఆయనతో మాట్లాడిన మాటలు మీరు గమనించండి. అపోస్తులుల కార్యముల గ్రంథము రెండవ అధ్యాయము ముప్పై ఏడో వచనం. వారు ఈ మాట విని హృదయములో నొచ్చుకొని, నొచ్చుకొని అనే పదము దగ్గర ఒకటి అని సంఖ్య వేయబడి ఉంది. కింద ఫుట్నోట్ మీద పొడవబడి అంటాడు. దేవుని మాటలు పొడుచుకున్నాయి వారికి. వెంటనే వారు మేము ఏం చెయ్యాలి అని అడిగారు. అంటే దేవుని మాట వాళ్లను కదిలించింది, దేవుని మాట పొడుచుకుంది. ఈ రోజున దేవుని వాక్యం వింటున్నప్పుడు వాక్యము మనలో పొడుచుకోవాలి. చాలామందికి వాక్యం పొడుచుకోవడం నష్టము, వాక్యం పొడుచుకోవడం ఇష్టముండదు. వాక్యం పొడుచుకునేటట్లుగా ఏ దైవజనుడైనా చెబితే ఆ దైవజనుడు విమర్శించారు అంటారు. రెండవసారి ఆ దైవజనుడిని పిలవరు. ఆ దైవజనుడు ఎందుకు అలా మాట్లాడాడు, ఆ వాక్యం మనకు పొడుచుకోవడం వల్ల మనకు ఏం మేలు జరుగుతుంది అనే ఆలోచన నేటి విశ్వాసులలో లేదు. దేవుని వాక్యం మనకు పొడుచుకోవాలి. అప్పుడే కదా మనలో ఉండే పాపం బయటపడేది, మన అవిధేయతను సరిచేసుకునేది, మనకున్న బలహీనతలు మనము తెలుసుకునేది. కానీ నేడు వాక్యము పొడుచుకోకుండా ఏదో కాలయాక్ష కాలయాపన అన్నట్లుగా పిట్టకథలతోనూ ఆశీర్వాదపు మాటలతోనూ ఏవో రకరకాల విషయాలతోనూ ముగించబడుతుంది. దేవుని బిడ్డలుగా పరిశుద్ధాత్మ పొందిన దైవజనుడు వాక్యము బోధిస్తే ఖచ్చితముగా వినేవారి హృదయాలు గుచ్చబడతాయి, వారిలో పశ్చాత్తాపం కలుగుతుంది, వారు మారు మనసు పొందుతారు, బాప్తిస్మము పొందుతారు, సంఘములో చేర్చబడతారు. సోదరుడా, సోదరి, వాక్యము నీకు గుచ్చబడకపోతే నీ జీవితములో పశ్చాత్తాపం అనేది రాదు. పశ్చాత్తాపమే లేకపోతే మారు మనసు నీవు పొందలేవు. దేవుని పిల్లలుగా వాక్యము మనకు పొడవబడాలి, వాక్యము పొడుచుకోవాలి. అవి దేవుని మాటలు. ఆ మాటలు మనకు గుచ్చుకుంటే మనలో ఉన్న పాపం బయటకు వస్తుంది. అంతే తప్ప వాక్యము అంటే ఏదో చక్కగా ఒక కావ్యములాగా చెప్పడము, లేక ఏదో ఒక కథలాగా వల్లించడము, లేక ఎక్కడెక్కడో ఏవేవో జరిగినాయి అని పిల్లారా మనుషుల్ని భ్రమ పెట్టడం కాదు. దేవుని యొక్క మాటను ఉన్నది ఉన్నట్లుగా ప్రకటిస్తే ఖచ్చితముగా ప్రజలు ప్రభువుని తెలుసుకుంటారు, వారి పాపాన్ని గ్రహిస్తారు, దానిని విడిచి మారు మనసు పొందుతారు. అందుకనే కీర్తనాకారుడు మాట్లాడుతూ ప్రజలు కూలిపోతున్నారు, శత్రువుల గుండెలకు అవి గుచ్చుకుంటున్నాయి అన్నాడు. దేవుని వాక్యం ఎప్పుడైతే వింటున్నామో దేవుని యొక్క వాక్యం చేసే కార్యాన్ని బట్టి అనేక మంది ప్రజలు పాపపు విషయములు కూలిపోయి, పాపపు విషయములు పశ్చాత్తాపడి, పాపాన్ని విడిచి నూతన జన్మ అనుభవంలోనికి వస్తున్నారు. ఇట్టి అనుభవం నేడు చాలామందికి లేదు. ఈ అనుభవం నేటి దినాల్లో చాలా అవసరం. సంఘాలలో బోధించే దైవజనులు రక్షణను గూర్చి నొక్కి చెప్పడం మానేశారు. పాపాన్ని ఖండించడం మానేశారు. ప్రజలకు మారు మనసు యొక్క ఆవశ్యకత ఎంతో ముఖ్యమో చెప్పడం మానేశారు. ఇప్పుడంతా కూడా సేవకుల బోధ ఆశీర్వాదము, దీవెన, స్వస్థత, గొప్పతనం, సమృద్ధి వీటిలోకి వెళ్ళిపోయింది. ప్రియులారా, ఇవన్నీ కూడా ప్రభు అనుగ్రహిస్తాడు. కానీ మారు మనసు పొందడం అనేది నీ జీవితములో నీ ద్వారానే జరగాలి. దేవుని యొక్క వాక్యాన్ని వింటున్నప్పుడు మన బలహీనతలేమిటో పరిశుద్ధాత్మ దేవుడు మనకి బయలుపరుస్తాడు. ఆ బలహీనతల యందు మనము ఏమాత్రము కూడా కృంగిపోకుండా ఆ బలహీనతలను ఒప్పుకుని సరిచేసుకోవాలి. చాలామంది ఆ బలహీనతలను బయటపడినప్పుడు సంఘాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోవడం, సేవకుణ్ణి వదిలిపెట్టి వెళ్ళిపోవడం, సంఘానికి దూరమైపోవడం, సేవకుణ్ణి విమర్శించడం ఇవన్నీ చేస్తారు. అయితే దేవుడు నిన్ను తనకు దూరం చేసుకోవాలని నీతో ఆ మాటలు మాట్లాడలేదు కదా. నీవు తప్పు తెలుసుకుని గద్దించబడిన వాడవై బుద్ధి కలిగి మారు మనసు పొందుతావని గదా దేవుడు నీతో మాట్లాడింది. అది గ్రహించకుండా విమర్శించాడనో అసూయపడి ద్వేషాన్ని పెంచుకుని వెళ్ళిపోతే ఇంకా మారు మనసు ఎక్కడి నుండి వస్తుంది? ప్రజలు మారాలి అంటే దైవజనుడు ఖచ్చితముగా రక్షణను గూర్చిన ఆవశ్యకతను బోధించాలి. రక్షణను గూర్చినటువంటి వర్తమానం నేటి దినాలలో చాలా అవసరం. సంఘానికి అవసరము, సమాజానికి అవసరం. కారణం, సంఘములో పూర్వము రక్షించబడిన వారు తొంభై ఉంటే రక్షణ లేనివారు పది మంది ఉండేవారు. నేడు రక్షణ లేనివారు తొంభై, రక్షించబడిన వారు పది మంది అయిపోయారు. రక్షణ పొందని వారి చేతిలోనే సంఘాలున్నాయి. అందుకే సంఘాలు భ్రష్టత్వమైపోయాయి. నోవాకు దినములలో దేవుని సన్నిధి బలత్కారముతో పట్టబడినట్లు నేడు సంఘాలు బలత్కారుల చేతుల్లో చిక్కుబడిపోయాయి. వారే పెద్దలు, వారే నాయకులు, వారే పులార కార్యకర్తలు. విశ్వాసిగా రక్షించబడిన వారు మౌనమైపోయారు. దేవుని బిడ్డలుగా దేవుని వాక్యానికి విధేయులమై ఆయన వాక్యము చేత మనము పడబడి రక్షించబడ్డానికి ప్రభువు కృపచూపునుగాక. ఆమేన్.
ప్రార్థన. సర్వకృపానిధివైన తండ్రి, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ఈ దినము విన్న వాక్యాన్ని బట్టి మమ్ములను బలపరచండి. వాక్యము విన్న ప్రతి కుటుంబాన్ని దీవించండి. నీ సన్నిధి వారికి తోడుగా ఉంచి క్షేమాభివృద్ధిని కలిగించుమని, ఆత్మీయతలో బలహీనతల నుండి విడిపించి మీ పరలోక రాజ్యానికి సిద్ధపరచి నడిపించుమని యేసునామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ఆయన కుమారుడు మన రక్షకుడునైన ప్రభువారి శ్రేష్టమైన కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్యమైన సహవాసము, ఆయన సన్నిధి మనకును సకల పరిశుద్ధులకు తోడైయుండి నడిపించునుగాక. ఆమేన్.